నిన్న కాంగ్రెస్ పార్టీ సంబంధించిన మంత్రులు sub committee caste census sub committee report ఇచ్చింది. ఆ రిపోర్టు రేపు అసెంబ్లీలో, కేబినెట్ అండ్ అసెంబ్లీలో పెట్టి ప్రజల ముందు పెట్టబోతున్నారు. దానికి నేను యాజ్ అడ్వైజర్ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీగా రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఆయన కేబినెట్ అనుచరులకు, ముఖ్యంగా ఈ సలహా సూచన ఇచ్చింది రాహుల్ గాంధీ గారు మరియు కాంగ్రెస్ పార్టీ అండ్ ఖర్గే గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వెనుకబడిన తరగతులకు సంబంధించిన మిత్రులు ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న అలాంటి హిస్టారికల్ డిసిషన్ తీసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి హర్షం తెలియజేస్తున్నాను. మరి ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి. కేంద్రంలో మోదీ గారు బీసీ అని అంటారు, కానీ ఎవరికి దమ్ము ధైర్యం లేకుండే రాష్ట్రాల్లో బీసీ జనాభా ప్రకారంగా వాళ్ళను అధికారంలో కానీ, రాజకీయంలో కానీ, లేకుంటే ఉద్యోగాల్లో కానీ, అన్ఎంప్లాయ్మెంట్ యూత్కు అప్లిఫ్టింగ్కు స్కీమ్లు తయారు చేసేందుకు కానీ అలాంటి ధైర్యం ఎవరు చేయలేదు. కానీ రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ ఒక రాహుల్ గాంధీ గారిది ఒక డ్రీమ్, ఆబాదీ మే జిస్కా జిత్నా హిస్సా హై సర్కార్ మే భీ ఉస్కా ఇతనా హిస్సా హోనా చాహియే. అంటే జనాభాలో సంఖ్య ఉన్నది, ప్రభుత్వాల్లో కూడా ఆ సంఖ్యలో వాళ్ళకు న్యాయం చేయాలా అని ఈ ఆలోచన రాహుల్ గాంధీది. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం భారతదేశ చరిత్రలోనూ, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం భారతదేశ చరిత్రలో ముందుకుండిపోతుంది. హిస్టరీ క్రియేట్ చేసినాం ఇవాళ. Last year same 4th February 2024కు ఈ కులగణన బిల్లు కేబినెట్ ఆమోదించి దీన్ని ఇంప్లిమెంట్కు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. మళ్ళా 1 ఇయర్, ఎగ్జాక్ట్ 1 ఇయర్లో 4th February 2025లో రేపు అసెంబ్లీలో, క్యాబినెట్లో అసెంబ్లీలో పెట్టి దీన్ని అమలు చేయబోతున్నాం. ఇది దమ్మున్న సర్కార్, మాట ఇస్తే మాట మీద నిలబడే సర్కార్. అదే కేసీఆర్ 2014లో ఇంటిగ్రేటెడ్ హౌస్ హోల్డ్ సర్వే అన్నాడు, సర్వే చేసినాడు. అయం మయం దుబాయ్ నుంచి, మస్కట్ నుంచి ఊరుకుంటా ట్రైన్ల మీద, డబ్బల మీద, ఏం అంటే అలా ఉరికి వచ్చారు ఇంటికి. ఏదో అయిపోతుంది, మా జనాభా లేకుండా ఏమవుతుందో అనుకున్నారు. కానీ దురదృష్టం ఇప్పటి వరకు ఆ కులగణన సర్వే బయటికి పెట్టలే కేసీఆర్. 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు పెట్టలే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ, అరే జూటా కేసీఆర్, నువ్వైతే చేయలేవు, ఇక మేము చూడు దమ్మున్న సర్కార్, మేము మాట ఇచ్చినాం. మా లీడర్ రాహుల్ గాంధీ సూచన ఆయన ప్రకారంగా, అడ్వైస్ ప్రకారంగా మేము ఇవాళ ఇలా కులగణన అది ఇచ్చి, మీకు తెలుసు ఈ సర్వేలో క్యాస్ట్ వైజ్గా వచ్చింది. రేపు బ్రేకప్ రేపు ఇవ్వబోతున్నారు. బీసీల సంఖ్య 46.25, ముస్లిమ్స్ కలిపితే, ముస్లిం బీసీ కేటగిరీ కలిపితే 56.33, ఎస్సీల సంఖ్య 17.43. రేపు ఎస్సీలో కూడా మరి కేటగిరేషన్ ఇది కూడా రేపు ఫిగర్స్ వస్తాయి. ఎస్టీలు 10.45, ముస్లింలతో కలిపి ఓసీలో 15.79, ముస్లిమ్స్లో బీసీఈ కేటగిరీలో 10.8%, ఓసీలో 2.46 ఓసీలో ఉన్నారు. ఓసీ ముస్లింకు ఓసీలో కలిపినారు, బీసీ ముస్లిం బ్యాక్వర్డ్ వాళ్ళకు బీసీలో కలిపితే 56% అయింది. అంటే బ్యాక్వర్డ్ క్లాసుల సంఖ్య మొత్తం తెలిసిపోయింది ఇప్పటి వరకు. రేపు క్యాస్ట్ ముదిరాజ్, మున్నూరు కాపు, గౌడ్స్ అన్ని ఏ విధంగా కావాలో వచ్చే రేపు అసెంబ్లీలో, క్యాబినెట్ అసెంబ్లీలో పెట్టబోతున్నారు. అంటే నేను చెప్పేది ఇది కేవలము హౌస్ హోల్డ్ సర్వే వచ్చిన తర్వాత మళ్ళీ ప్లానింగ్లో, బడ్జెట్లో, రేపు రిజర్వేషన్లో అన్నింటిలో కూడా మార్పు, పెద్ద మార్పు జరుగుతుంది.